Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రుచికరమైన గోంగూర పచ్చడి చేసి చూపించబోతున్నానండి. గోంగూర పచ్చడి ఇలా చేశారు అని అంటే మంచి రుచితో పాటు ఒక పది రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పది నుండి పన్నెండు వరకు ఎండుమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇక్కడ మీరు తీసుకునే గోంగూర పులుపుని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పది నుండి పన్నెండు వరకు వేసుకుంటున్నాను. చూడండి, ఎండుమిర్చి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఈ కడాయిలో ఉన్న ఆయిల్ కొంచెం నేను తీసేస్తున్నాను అండి. ఒక టీ స్పూన్ మాత్రమే ఉంచుతున్నాను. ఆ ఆయిల్ తర్వాత యూస్ అవుతుంది మళ్ళీ. ఇప్పుడు ఈ ఆయిల్లో పావు టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ధనియాలు జీలకర్ర కూడా ఫ్రై అయ్యాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తని పొడిలా మిక్సీ చేసుకోండి. ఇక్కడ నేను రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. మూత పెట్టేసి మెత్తని పొడిలా మిక్సీ చేసుకోండి. ఇలా మెత్తని పొడిలా మిక్సీ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ వెలిగించి మరొక కడాయిలో మనం ఇంతకుముందు ఆయిల్ తీసాం కదా, ఎండుమిర్చి ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ వేసుకొని గోంగూరని నీట్గా వాష్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోండి. ఇక్కడ నేను రెండు పెద్ద కట్టలు గోంగూర తీసుకున్నానండి. నీట్గా వలిచి వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా గోంగూర అంతా వేసుకున్న తర్వాత మూతతో కవర్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు ఆరు నిమిషాలు గోంగూరని మగ్గనివ్వండి. చూడండి, ఒక ఐదు నిమిషాలకి గోంగూర చక్కగా మగ్గింది. ఇంకా మూత లేకుండా మరొక ఐదు నిమిషాల పాటు ఇలా గరిటతో కలుపుతూ ఉడకనివ్వండి. మనం మిక్సీ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక ఐదు నిమిషాలు కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించాము అని అంటే గోంగూర మిక్సీలో వేసినట్టే మెత్తగా అవుతుంది. గోంగూరని మిక్సీలో వేసాము అని అంటే గోంగూర పచ్చడి టేస్ట్ మారిపోతుంది. మీకు కావాలంటే రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోండి. చూడండి, ఒక ఐదు నిమిషాలు కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఇలా మెత్తగా అవుతుంది. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారపొడిని కూడా వేసుకొని కలుపుకోండి.
మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు గరిటెతో బాగా కలుపుతూ ఉండండి. చూడండి, గోంగూరలో కారం అంతా చక్కగా కలిసిపోయింది. ఇంకా ఇది ఒక పక్కకు దించేసుకొని గోంగూరకి పోపు పెట్టుకుందాం. స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేను ఇంతకుముందు ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాను కదా, ఆ కడాయిలోనే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు అంటే తెలుసు కదా, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు. నెక్స్ట్ ఇందులోనే ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. అలాగే రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక చిటికెడు ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, పోపు కూడా చక్కగా ఫ్రై అయింది. ఈ పోపును మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిలో వేసి కలుపుకొని స్టవ్ పైన ఆ గోంగూర పచ్చడిని పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మీరు కావాలి అని అంటే ఈ పోపులోనే గోంగూర పచ్చడి వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను పోపు పెట్టుకున్న కడాయి కొంచెం చిన్నది కదా, కాబట్టి ఈ గోంగూర పచ్చడిలో పోపు వేసి కలుపుకుంటున్నాను. మీకు ఒక పది రోజుల పాటు నిల్వ ఉంటుంది అని చెప్పాను కదా, మీరు ఇలానే స్టోర్ చేసుకున్నారు అంటే ఒక పది రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇది ఒక రెండు మూడు రోజుల పాటే ఉంటుంది నాకు. మీరు ఉల్లిపాయలు లేకుండా స్టోర్ చేసుకున్నారంటే ఒక పది రోజుల పాటు కన్ఫామ్గా నిల్వ ఉంటుంది. అంతేనండి, వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నారు అని అంటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.